గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం మనవాలి గ్రామంలో 1.44 కోట్ల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేయనున్న తారు రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి గ్రామస్తులు, మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేశారు. అనంతరం రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే విజయశ్రీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి చోటు చేసుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారన్నారు. ఈ క్రమంలోనే అనేక గ్రామాలకు రహదారులు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
దేవి సర్వం తీర్థటుమేద ఆకల్షే పవిత్రమతి ధేనుమతి శగుహ్యం దేవానాం సుపదా. ఓం ద్యౌ శాంతిరంతరిక్షగుం శాంతిః పృథివీ శాంతిరాప శాంతిరోషధయ శాంతిః. ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వెంకటేశాది గణపద్దేవతాభ్యో నమః. నీరాంజనం దర్శయామి. యజ్ఞభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. త్వం వైష్ణవీ శక్తిరనంతవీర విశ్వస్య బీజం పరమాసిమాయ సమ్మోహితం దేవి సమ. ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే ఆచమనీయం సమర్పయామి. శ్రీ విఘ్నరాజ.
20 సంవత్సరాల నుంచి కొట్టడం కదా.
సైడ్ సైడ్.
సేనా సంచికిస్తాను వాళ్ళు వచ్చారు చూడు.
పత్న్యో బహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినోస్తద్విపరే సంచతుష్ప.
ఓకే.
ఓం రాష్ట్రగం రాష్ట్రం మే ప్రథమాహి రాష్ట్రం మే దేహి స్వాహ, రాష్ట్రం మే దేహి స్వాహ, రాష్ట్రం మే దేహి, రాష్ట్రం మే దేహి.
చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఈ మనవాళ్ళ రోడ్డు గురించి నన్ను అడగడం జరిగింది. అలాగే అక్కడ ఆపి రోడ్డు చూపించడం కూడా విజయ్ కుమార్ నాయుడు గారు చేశారు. ఈరోజు ఆ రోడ్డు శంకుస్థాపన కోసం ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మనకు అభివృద్ధి పనులు, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు కూడా సమపాలనలో తీసుకెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ మనం ఈ ఓజిల్ మండలంలో చాలా వరకు డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది. రీసెంట్గా ఈ మనవాళ్ళలోనే 70 లక్షలతో చెరువు పని కూడా చేసుకోవడం జరిగింది, ఆ ట్యాంక్ రిపేర్లకి. అలాగే మన ఈ ఓజిల్ మండలంలో 15 షెడ్ల వరకు మనము ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి 2.5 లక్ష, మనము ఇక్కడే 35 లక్షల వరకు అందరికీ కూడా షెడ్లు అందించాం. అలాగే ఈ ఓజిల్ మండలం వరకే మనకు పెన్షన్ రూపంలో 5,400 పెన్షన్లు మనం ఈ ఓజిల్ మండలం మాత్రమే అందిస్తున్నాం. అలాగే కొత్త పెన్షన్లు ఎవరికైతే స్పౌస్కి పెన్షన్లు వస్తుంటే భర్త చనిపోయిన స్పౌస్ పెన్షన్లు కూడా ఇక్కడ 130 పెన్షన్ల వరకు మనకు రేపు 2వ తేదీ నుంచి కూడా వస్తాయి. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రచారంలో చెప్పారు, మేమందరం కూడా మిమ్మల్ని ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఇటు అభివృద్ధిని చేస్తాం, అటు సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో సూపర్ 6లో భాగంగా అన్నీ కూడా చేస్తామని ఆ రోజు మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మీద మేము ఈరోజు నిలబడుతూ అభివృద్ధి పనులు కూడా ఒక్కొక్క రోడ్ని ఎంచుకుంటూ, గత ప్రభుత్వం వాళ్ళు రాష్ట్రం మీద అప్పులు వదిలేలినా ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక ఇబ్బందులున్నా సరే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన మాట మీద నేను నిలబడాలి, వాళ్ళకి ఇచ్చిన మాట తప్పకూడదని ఈరోజు సంక్షేమ పథకాలు సూపర్ 6లో భాగంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందజేస్తున్నారు. ఆయన చెప్పినట్టు పెన్షన్లు అందజేస్తున్నారు. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ఇస్తున్నారు. అలాగే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ కింద రైతన్నలకి 20,000 రేపటి నుంచి అందజేయబోతున్నారు. అలాగే ఆగస్టు 15 నుంచి మహిళలకి జిల్లాలో ఎక్కడ తిరిగినా సరే ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నారు. ఇలా మనకు సూపర్ 6లో చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకొని వస్తున్నారు. అలాగే ఇప్పుడు ముందు మాట్లాడిన నాయకులందరూ చెప్పారు, రోడ్లు చాలా రోడ్ల వరకు నడవడానికి కూడా ఇబ్బంది, టూ వీలర్స్ వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారని. అది ఈ ఒక్క మండలంలోనే కాదు, నియోజకవర్గం మొత్తం అలాగే రాష్ట్రం అంతా కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఒక్క పని కూడా చేసిన దాఖలాలు ఎక్కడా లేవు.
కాబట్టే మనకి ఈసారి ఇన్ని ఎక్కువ పనులు కూడా పడుతున్నాయి. కాబట్టి ఒక్కొక్కటిగా చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. కానీ కూడా మనం ఎక్కడ ఆగకుండా ఏదో ఒక ఫండ్స్ ద్వారా మనం అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఎన్ఆర్జిఎస్ ద్వారా మనము 2 కోట్లతో పనులు చేసుకోవడం జరిగింది మండలంలో. అలాగే ఆర్ఎన్బి పనులు 3 కోట్లు చేసుకున్నాం. మీరే చూసారు, మనము కొద్ది నెలల ముందు కూడా బట్ల కన్పూరు ఐవారపాలెం దగ్గర కూడా మనం 8 కోట్లు 34 లక్షలతో వర్క్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు 1,44,00,000తో ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. మీ అందరికీ అందుబాటులో ఉంటున్నాం. అలాగే ఇప్పుడు మనం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు కూడా నెల రోజుల నుంచి చేసుకుంటున్నాం. ఇదంతా కూడా ఒక సంవత్సరం రోజులు పూర్తయింది. ప్రజలకు సంక్షేమ పథకాలు ఎంతవరకు అందాయి, లేకపోతే ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవడానికి నాయకులు మీ దగ్గరికే వస్తున్నాం. ఒకప్పుడు మీరే నాయకుల దగ్గరికి ఎత్తుక్కొని వాళ్ళు ఎక్కడున్నారో ఎత్తుక్కుంటూ ఉండాల్సిన పరిస్థితి ఆ రోజు ఉండింది. ఈరోజు అట్లా కాకుండా ప్రజల వద్దకే పాలన అన్నట్టు నాయకులను మేమే మీ దగ్గరకు వస్తున్నాం, అధికారులను పంపిస్తున్నాం. ఏదన్నా సమస్య ఉంటే మీకు వెంటనే పరిష్కరించే మార్గాన్ని కూడా ఈరోజు చూస్తున్నాం. అలాగే ఎలక్ట్రికల్లో కూడా మనం చాలా వరకు కొత్త స్తంభాలు కూడా వేసుకున్నాం. ఇంకా కూడా ఇక్కడ నాయకులు చెప్పినవన్నీ కూడా మనం అన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నిటిని పరిష్కరించే మార్గంలో మేమందరం కూడా పనిచేస్తాం. మా నాన్నగారు చెప్పినట్టు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. దాంట్లో కూడా మన నాయకులు ఉంటే రేపు ఏదైనా పర్మిషన్స్ రావడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. మంచి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయనే ఉంటే తర్వాత ఏ పనులు కూడా ఆగవు. మీరే చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలా మంచి పనులు మొదలుపెట్టారు. అవన్నీ కూడా గత ప్రభుత్వం వచ్చి శాంక్షన్ చేసిన రోడ్లు ఆపేశారు, ఇల్లులు ఇవ్వకుండా. తెలుగుదేశం ప్రభుత్వం అంటే పెన్షన్లు పీకేసిన పరిస్థితులు మనం చూసాం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అలా చేయకుండా ప్రతి పేదవాడికి అండగా నిలబడుతుంది కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడే మనకు ఉంటే మనకు ఏ పనులు కూడా ఆగకుండా ముందుకెళ్తాయి. ఈరోజు గత ప్రభుత్వం వాళ్ళు పెట్టిన అమ్మఒడి అవన్నీ కూడా మంచి పనులు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటిని తీయకుండా వాటిని మెరుగుపరుస్తూ, అంటే తల్లికి వందనం కింద వాళ్ళు ఒక బిడ్డకి ఇస్తే మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. పెన్షన్లు వాళ్ళు 3000 ఇస్తుంటే మనం దాన్ని పెంచి ఇస్తున్నాం. వికలాంగులకు వాళ్ళు 3000 ఇస్తుంటే దాన్ని రెట్టింపు చేశాం. అలా చంద్రబాబు నాయుడు గారు దాన్ని మెరుగుపరుచుకుంటూ వెళ్తున్నారు. కానీ గత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు, దాన్ని ఆపేయాలి, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు అనుకోలేదు, ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడు పేద ప్రజల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసమే, అభివృద్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు. అలాంటి నాయకుడే మనకు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది, మనందరి భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా ఆలోచించి మన కూటమి ప్రభుత్వ నాయకులు ఉంటే బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించమని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.